ఇవన్నీ శారీస్ అన్నమాట. కట్ సారీస్. కాస్ట్ ఎంత అండి?
నూట యాభై రూపాయలండి.
One fifty rupees only.
Brasso ఉంటుంది, జార్జెట్ ఉంటుంది, షిఫాన్ ఉంటుంది, మిక్స్ వస్తాయండి అన్ని.
ఓకే, ఇవన్నీ బల్క్ లో అయితే మనకి వచ్చాయండి. న్యూ స్టాక్ అయితే వచ్చింది. డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ కూడా ఉంటుంది. ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్, కలర్స్ అన్నమాట. వీటిలోనే కొత్త డిజైన్ వచ్చిందండి. ఇవి కొత్త డిజైన్స్. ఇది కూడా ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నారు, చూద్దాము. ఇదన్నమాట సారీ. ఓకే, ఇది రథం సెంటర్ అండి. రథం సెంటర్ లో ఉన్నాం మనము. ఇది నెమలి బిల్డింగ్ అన్నమాట. మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇదంతా రథం సెంటర్ అంటారు. రాజా మొబైల్స్ ఉంది కదా, సో ఈ రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఈ సందులో కొంచెం ముందుకు ఎలా వెళ్ళాలి. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లోనే శ్రీ లీలావతి కట్ పీసెస్ కనిపిస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. ఓకే, లీలావతిలో ఇప్పుడు మనకి న్యూ స్టాక్ అయితే వచ్చిందండి. ఇవన్నీ కూడా వన్ జాయింట్ శారీస్ అన్నమాట. Silk saris, daily wear saris. వీటిలో క్వాలిటీ అయితే బాగుంటుంది. వీటిలో బ్రాసో శారీస్ కానివ్వండి, లేజర్, షిఫాన్, ఇట్లా ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇవి చూడండి చాలా బాగున్నాయి. వీటిలో డిఫరెంట్ కలర్స్, డిజైన్స్ ఉన్నాయి. ఒకటి ఓపెన్ చేస్తారండి.
చేద్దాం.
ఓకే, ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు. కట్ అనేది మనకి ఎక్కడైనా రావచ్చు అండి. కుచ్చిళ్ళలో రావచ్చు, కట్ చెంగులో రావచ్చు, పైట్ చెంగు దగ్గర రావచ్చు, ఎక్కడైనా రావచ్చు. కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా ఫ్లోరల్ డిజైన్, బిగ్ బార్డర్ అయితే వస్తుంది. కింద సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. ఇలా ఉంటుందండి. శారీస్ చాలా బాగున్నాయి, డిఫరెంట్ గా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్ అండి. ఇది ఇది ఒక ముక్క. ఇది వచ్చేసి కుచ్చిళ్ళలో వచ్చినట్లే కదండి.
కుర్చీల్లో రావాలనే లేదండి, ఏదో వచ్చింది,
ఆ ఆ ఇదేదో కుచ్చిళ్ళలో వచ్చింది. మిగతా అన్ని
కంపల్సరీగా రావాలని ఏం లేదు, ఎక్కడైనా రావచ్చు. కాకపోతే ఏంటంటే డైలీ యూజ్కి చాలా బాగుంటుందండి.
ఓకే ఓకే, ఇదంతా శారీ అండి. ఓకే, పళ్ళు కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. పళ్ళు బ్లౌజులు ఉంటాయి, ఉండకపోవచ్చు అండి. సో కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు. ఇవన్నీ శారీస్ అన్నమాట. కట్ సారీస్. కాస్ట్ ఎంత అండి?
నూట యాభై రూపాయలండి.
One fifty rupees only. So చూస్తున్నారు కదా, వీటిలో ఇవన్నీ కూడా కలర్స్, డిజైన్స్ అండి.
బ్రాసో ఉంటుంది, జార్జెట్ ఉంటుంది, షిఫాన్ ఉంటుంది, మిక్స్ వస్తాయండి అన్ని.
ఓకే, ఇవన్నీ బల్క్ లో అయితే మనకి వచ్చాయండి. న్యూ స్టాక్ అయితే వచ్చింది. డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ కూడా ఉంటుంది. ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్, కలర్స్ అన్నమాట. వీటిలో మీరు ఏదైనా తీసుకోవచ్చు. షాప్ ని అయితే విజిట్ చేయండి. ఇవి కట్ శారీస్ కాబట్టి కొరియర్ అయితే ఉండదు. So only one fifty rupees అండి శారీస్. వీటిలో బ్రాసో, అలాగే మనకి ఫ్లవర్ డిజైన్, ఇట్లా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి. ప్రతిదీ కూడా చాలా బాగుందండి. ఒకసారి మీకు చూపిస్తున్నాను. చాలా ఉంది ఇంకా స్టాక్ అయితే, ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. ఇవన్నీ కూడా మనకి మంచి డిజైన్స్ వస్తాయండి. క్లాత్ కూడా బాగుంది. Only one fifty rupees one joint saris.
వన్ జాయింట్ శారీలోనే ఇంకొకటి ఓపెన్ చేస్తున్నారండి. ఇది స్మాల్ డిజైన్ వచ్చిందనమాట. దీనికి కూడా అంతే, పళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు. చాలా మంది లాంగ్ ఫ్రాక్ లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి యూస్ చేస్తూ ఉంటారు.
ఈ లాంగ్ ఫ్రాక్ కూడా యూజ్ అవుతుంది.
సో బొటిక్ వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు ఇలాంటివి ఎక్కువ. అలాగే శారీకి కూడా యూస్ చేయొచ్చండి. అదొక కట్ వస్తుంది, ఇదొక కట్ వస్తుంది. దీనికి పళ్ళును బ్లౌజ్ లేవు కాబట్టి అది అది జాయింట్ చేస్తే మనకి కుర్చీలలోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. Okay, only one fifty rupees అండి. మనకి వీటిలో ఇవన్నీ కూడా చాలా కలెక్షన్ ఉంది. ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి, ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ మనము డ్యామేజ్ గానీ మిస్ప్రింట్ గానీ వస్తాయండి ఖచ్చితంగా అయితే. సో ఇవి కూడా మనకి బల్క్ లో చాలా శారీస్ అయితే వచ్చాయి. ఇవి కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఫ్యాబ్రిక్, అలాగే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. సింగిల్ సింగిల్స్ అయితే కావు ఇవన్నీ కూడా. అంటే మనకి ఒకదానిలోనే కలర్స్ కావాలంటే ఉండవు, ప్రతిదీ కూడా డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది. ఇవి కూడా మనకి లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి బాగుంటాయి. అలాగే శారీస్ కి కూడా యూస్ చేస్తున్నారు. చాలా బాగుంటాయండి, చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. ఒకసారి ఓపెన్ చేయండి ఒకటి. మన లీలావతి కట్ పీసెస్ లో మళ్ళీ న్యూ స్టాక్ అయితే వచ్చిందండి. షాప్ ని అయితే విజిట్ చేయండి, చాలా రీజనబుల్ కాస్ట్. ఇవి కాకపోతే కొంచెం డ్యామేజ్ గానీ మిస్ప్రింట్ గానీ ఉంటుంది. సూక్ష్మ లోపాలు గల శారీస్ అన్నమాట. ఇదంతా కూడా మనకి బుటీస్ వచ్చాయన్నమాట, బాందిని డిజైన్ అంటారు కదా. సో ఇక్కడ వచ్చేసి లోపం అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. అక్కడ చిన్న ఇదిగోండి, ఇక్కడ చిన్నగా కట్ అయింది. సో ఇలా అన్నమాట. ఎక్కడైనా చిన్న చిన్న డ్యామేజెస్ రావ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి, రాకపోవచ్చు అనేది కాదు, వస్తాయి ఖచ్చితంగా. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి ఈ శారీస్ వచ్చి. చక్కగా లాంగ్ ఫ్రాక్స్ కైనా కుట్టించుకోవచ్చు, ప్లెయిన్ శారీస్ అయినా యూస్ చేయొచ్చు.
ఇది ఒకటి,
డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది లహరియా ప్యాటర్న్ అన్నమాట, లహరియా డిజైన్ వచ్చింది. ఇది కూడా చాలా బాగా యూస్ చేస్తున్నారండి. వీటికి ఏంటంటే పళ్ళు బ్లౌజ్ లేదు, మొత్తం అంతా కూడా సేమ్ ఒకటే ఉంటుంది. బొటిక్ వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి ఇవి. మొత్తం అంతా సేమ్ అన్నమాట డిజైన్. ఓకే, పళ్ళు బ్లౌజ్ ఏం ఉండదండి.
ఇది బాగానే ఉంది.
సో మొత్తం అంతా ఒకటే. ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, చిన్నది ఉందా? లేదు కదా, దీనికి ఏం లేదు.
ఇదే బాగానే ఉంది.
సో వస్తుందనే చూసి తీసుకోండి, ఖచ్చితంగా రాదు అనేది అనుకో అనుకోవద్దు. ఖచ్చితంగా ఎక్కడో చోట డ్యామేజ్ రావచ్చు, రాకపోవచ్చు కూడా. సో ఈ శారీకి అయితే ఏం లేదు కాబట్టి. ఇవన్నీ కూడా బల్క్ లో మనకి చాలా వచ్చాయండి. Stock full stock, grey colour, అలాగే ఇది చూడండి చక్కగా వైలెట్ కలరు, పింక్. వీటిలో ఇంకా శారీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా శారీస్ అన్నమాట. బాందిని డిజైన్ లో లహరియా ప్యాటర్న్ లో అయితే శారీస్ అయితే చాలా ఉన్నాయండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి.
ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చు, సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చు షాప్ ని విజిట్ చేసి. Only two hundred rupees. Okay, ఇప్పుడు కూడా మనము మిస్ప్రింట్ శారీస్ అయితే చూస్తున్నామండి. వీటిలో కూడా మన దగ్గర అయితే చాలా ఐటమ్ అయితే ఉంది. ఇవన్నీ కూడా బల్క్ లో శారీస్ అయితే వచ్చాయండి. రీజనబుల్ కాస్ట్ లో ఒక శారీ ఓపెన్ చేస్తారండి. మనకి ఈ గ్రీన్ శారీ కావాలంటే చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా గ్రీన్ శారీస్ మనకి. సింగిల్ శారీ అయినా సరే అంటే ఒక్క ఈ గ్రీన్ కలర్ లోనే ఎన్ని శారీస్ కావాలని ఇస్తారు. ఇది పళ్ళు అండి, షార్ట్ పళ్ళు లైన్స్ తో వస్తుంది. ఇదంతా కూడా శారీ అన్నమాట. పింక్ కలర్ అయితే మనకి బార్డర్ వస్తుంది టూ సైడ్స్ కూడా. ఇదంతా కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, two sides pink colour border అన్నమాట. మిస్ ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ రావచ్చండి.
మిస్ప్రింట్ అండి, డ్యామేజ్ అయితే రాదు.
డ్యామేజ్ రాదు, ఓన్లీ మిస్ ప్రింట్ వస్తుంది ఎక్కడైనా. ఓకే, పళ్ళు బ్లౌజ్ కూడా కంపల్సరీ వస్తాయా?
బ్లౌజ్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కూడా వస్తుంది, బ్లౌజ్ కూడా
ఓకే, పళ్ళు బ్లౌజ్ కంపల్సరీ వస్తాయండి. ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ రావచ్చు, డ్యామేజ్ అయితే ఏముండదంట.
వస్తుంది.
సో చూస్తున్నారు కదా, ఇది పళ్ళు లైన్స్ వచ్చింది.
గ్రీన్గా ఉంటే నేను
ఓకే, గ్రీన్ కావాలంటే ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయండి. స్టాక్ అయితే రెడీగా ఉంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది. వీటిలో కలర్స్ ఇవి, ఇవి డిఫరెంట్ ప్యాటర్న్.
డిజిటల్ ప్రింట్స్ అండి.
ఇది డిజిటల్ ప్రింట్ వస్తుంది. బార్డర్ అయితే ఇలా ఉంటుంది అనమాట. అలాగే ఒక గోల్డ్ కలర్ లో చిన్న బార్డర్ అయితే వస్తుంది టూ సైడ్స్ కూడా. ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు
ఓకే, శారీ మొత్తం ఇలా ఉంటుంది. టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది మ్యాంగో డిజైన్ తో. ఇది కూడా త్రీ ఫిఫ్టీ అండి.
త్రీ ఫిఫ్టీ అండి.
Okay, only three fifty rupees అండి. ఓకే, బ్లౌజ్ పళ్ళు రెండు ఉంటాయండి. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా వస్తుంది, సపరేట్ వచ్చింది.
Okay, only three fifty rupees. వీటిలో కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. స్టాక్ అయితే రెడీగా ఉంది. షాప్ అయితే విజిట్ చేయండి. థౌసండ్ రూపీస్ ఎబో కొంటేనే మనకి షిప్పింగ్ అయితే అవైలబుల్ గా ఉందండి. వీటిలో ఇవన్నీ కలర్స్ డిజైన్స్. ఇంకొక శారీ కూడా ఓపెన్ చేస్తున్నా చూద్దాం. ఇది గ్రే కలర్, ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ వస్తుంది అంతే, డ్యామేజ్ అయితే ఉండదండి ఖచ్చితంగా. ఇది పళ్ళు. ఇదిగోండి మిస్ప్రింట్ అంటే ఇలా అన్నమాట. చిన్న లైన్ వచ్చింది చూసారా, వైట్ కలర్ గా అలా అలా ఉంటాయి అంతే. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. సో ఇదంతా శారీ అన్నమాట. బ్లౌజ్ కూడా వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి గ్రే కలర్ వచ్చింది చూసారా, పెద్ద బ్లౌజ్ వస్తుంది బ్లౌజ్ కూడా. Only three fifty. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి, ఒకసారి చూసుకోండి. అన్ని ఓపెన్ చేయడానికి కుదరదు కాబట్టి మనకి కలర్స్ డిజైన్స్ ఇలా చూపిస్తాను చూడండి. బార్డర్ అయితే వస్తుంది గోల్డ్ కలర్ లో మనకి. సో ఇవన్నీ colours designs, only three fifty rupees. Okay, ఇప్పుడు మనం ఫ్యాన్సీ శారీస్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి వారణాసి పట్టు అనమాట. సో మనం చాలా వీడియోస్ చేసాము, కానీ ఎప్పటికప్పుడు స్టాక్ వస్తూనే ఉంటది. చాలా డిమాండ్ ఉన్న ఐటమ్ అన్నమాట ఇదైతే. వీటిలో మంచి కలర్స్ అయితే వచ్చాయండి. ఇవి టూ డిజైన్స్ ఉన్నాయి వీటిలో, ఒకటి మ్యాంగో డిజైన్, ఒకటి లీఫ్ డిజైన్ అన్నమాట.
ఇంకో డిజైన్స్ ఉన్నాయండి.
ఇంకా ఉన్నాయా? ఓ, ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి అండి. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాము. ఒక శారీ ఓపెన్ చేస్తారు.
ఓకే, గ్రీన్ శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు చూద్దాం. చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు స్క్రీన్ షాట్ తీసి ఏ శారీ కావాలంటే ఆ శారీని వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్ కి సెండ్ చేయండి. ఉందో లేదో అవైలబిలిటీని బట్టి తీసుకోవచ్చు.
పళ్ళు అండి ఇది.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, శారీ మొత్తం ఇలా వస్తుంది.
బ్లౌజ్ అండి ఇది. సారీ మొత్తం
ఓకే ఓకే కాస్ట్ ఎంత అండి?
సిక్స్ హండ్రెడ్ అండి.
సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి కాస్ట్ వచ్చేసి. ఎప్పుడు మనకి అదే కాస్ట్ లో అయితే వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా ఇంకా డిజైన్స్ కావాలన్నా ఉన్నాయి వీటిలో. షాప్ అయితే విజిట్ చేయండి. ఇవి ఫ్రెష్ అండి, ఎలాంటి మిస్ప్రింట్ డ్యామేజ్ ఏమి ఉండదు, ఫ్రెష్ శారీస్ అన్నమాట. ఓకే, అలాగే లీలావతిలో ఎక్కువగా ఫేమస్ అండి ఇవి, ఎప్పుడు కూడా రన్నింగ్ లో ఉండే ఐటమే ఇది కూడా, ఆల్ఫిన్ నైటీలు అన్నమాట. వీటిలో కూడా మనకి కలర్స్, డిజైన్స్, మోడల్స్ అయితే వచ్చాయి. మళ్ళీ ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. ఇవి వచ్చేసి మనకి ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. ఒకసారి ఓపెన్ చేయండి, సైజ్ ఎలా వస్తుందో చూద్దాం. కలర్స్ అయితే అసలు కొంచెం కూడా షేడ్ అవ్వదండి, నేను కూడా వాడాను, చాలా బాగుంటాయి, ఎక్సలెంట్ గా ఉన్నాయి ఇవన్నమాట. చాలా బాగుంది చూసారా, డిజైన్ కూడా ఇలానే ఉంటుంది, మనం ఎంత వాడినా ఇలానే ఉంటుంది, ఇంత కలర్ కూడా షేడ్ అవ్వదు. సైడ్ పాకెట్ కూడా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి డిజైన్స్ వస్తాయి అన్నమాట. ఇలా ఉంటుందండి, చాలా బాగుంటాయి. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. ఈ నైటీస్ ఏదైనా తీసుకోవచ్చు మీరు, only three fifty rupees.
three fifty
ఇవన్నీ డిజైన్స్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, లైట్ ఉంటాయి, డార్క్ ఉంటాయి, వాటిలోనే డిజైన్స్ కూడా వస్తాయి. చక్కగా ఇవి చూడండి కలర్స్. ఇంకొకటి ఓపెన్ చేస్తున్నారు చూద్దాము. ఇది కూడా చక్కగా లైట్ కలర్ వచ్చింది, లీఫ్ డిజైన్ వచ్చింది అనమాట ఇలాగా. సో వీటిలోనే ఆ బ్లాక్ లో ఒకటి అనమాట, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయండి. Only three fifty rupees. ఇది వచ్చేసి ఆర్గంజా పట్టు అండి. ఆర్గంజా మీద మనకి ఇట్లా ఫ్యాన్సీ డిజైన్స్ అయితే వస్తాయి అనమాట. ఇంతకు ముందు మనము నైన్ హండ్రెడ్ వరకు అమ్మిన శారీస్ ఇప్పుడు వచ్చేసి మనకి only six fifty rupees కే వస్తున్నాయండి.
six fifty
ఒకటైతే ఓపెన్ చేద్దాము. వీటిలో ఆర్గంజా అండి, ఫ్యాబ్రిక్ అయితే ఆర్గంజా వస్తుంది, విత్ టాజిల్స్ తో వస్తాయి. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు చూద్దాం. వీటిలో డిజైన్స్ అయితే డిఫరెంట్ గా ఉన్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు అన్నమాట, మంచి పట్టు లుక్ అయితే వస్తుంది చూసారా, మంచి షైనింగ్ అయితే ఉన్నాయి శారీస్. అది పళ్ళు చూసాం కదా, ఇది బ్లౌజ్ అన్నమాట.
బ్లౌజ్ అండి.
చాలా బాగుంది బ్లౌజ్ కూడా, పెద్ద బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ అయితే వస్తుందండి. ఇదంతా శారీ లుక్, మంచి కలర్ కాంబినేషన్ వస్తుంది, చాలా బాగుంది.
సారీ మొత్తం
ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఆర్గంజి పట్టు,
ఆర్గాంజా పట్టు వస్తుంది, స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
స్మూత్ వస్తుంది, బాగుంటుంది.
ఓకే, చాలా స్మూత్ గా ఉందండి. ఓకే, మనకి ఫోల్డింగ్ కూడా ఎలా అంటే అలా పడుతుంది, బాగుంది. Six fifty rupees only. వీటిలో ఇవి కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయండి, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది. ఇది బూటీస్ వచ్చాయి కదా, ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద డిజైన్ వచ్చింది చూసారా, కొంచెం ఇలాగా. మిగతావన్నీ కూడా ఇంచుమించు ఒకేలా కాదు, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది. ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. షాప్ ని విజిట్ చేస్తే ఇంకా మీరు మెంబర్ ఆఫ్ శారీస్ అయితే చూడొచ్చు.
రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్కి ఏమో బుట్టి వస్తుంది.
ఓకే ఓకే జార్జెట్ శారీస్ అండి. రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా చక్కగా పెద్ద బ్లౌజ్ వస్తుంది. ఇవి వర్షం డిజైన్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి వర్షం డిజైన్ లో ఈ శారీస్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఒకటి ఓపెన్ చేస్తున్నారు చూద్దాము. ఇవి చాలా చాలా బాగున్నాయండి, చాలా మంది తీసుకెళ్లారు. మళ్ళీ రీస్టాక్ అయితే అయింది. సో ఇంతకు ముందు కూడా మనం పెట్టాము, మళ్ళీ రీస్టాక్ అయింది. సో మళ్ళీ చూపిస్తున్నాను. వర్షం డిజైన్ చాలా బాగుంటుంది.
ఈ శారీ అండి,
ఇది శారీ, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇది బ్లౌజ్. ఓకే, ఇది కట్ చెంగు, ఇది బ్లౌజ్ వస్తుంది.
కట్ అండి,
మొత్తం అంతా జరీ వీవింగ్ అండి.
బ్లౌజ్
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదమూడు వందల రూపాయలు మాత్రమే. సో ఇవి వచ్చేసి మంచిగా ఫ్యాన్సీ శారీస్, చక్కగా బయట కట్టుకెళ్ళడానికి పార్టీ వేర్ గా కూడా చాలా బాగుంటాయి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. మంచి కలర్ కాంబినేషన్. ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి చూసారు కదా. వీటిలో వచ్చేసి ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇది టొమాటో కలర్ వస్తుంది, నావీ బ్లూ, ఇలా ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలోనే కొత్త డిజైన్ వచ్చిందండి. ఇవి కొత్త డిజైన్స్. ఇది కూడా ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నారు చూద్దాము. ఇది లైట్ పెసర గ్రీన్ వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇదన్నమాట శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. మధ్య మధ్యలో బుట్టీస్ అయితే వస్తాయి. ఇది పళ్ళు విత్ టాజిల్స్ వస్తాయి. అలాగే ఇది బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇది కూడా థర్టీన్ హండ్రెడ్ కండి, same cost.
same
Okay, వీటిలో కలర్స్ ఇవన్నీ. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ ఇస్తాను, నెంబర్ కి సెండ్ చేస్తే మీకు కొరియర్ అయినా పంపిస్తారు. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. థౌసండ్ దాటిన వాళ్ళకి కొరియర్ అయితే పంపిస్తారు. కొరియర్ చార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. మనం ప్యూర్ కాటన్ నైటీస్ అయితే చూస్తున్నామండి. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ మోడల్స్ అయితే ఇవన్నమాట. ఇంకా షాప్ ని విజిట్ చేస్తే మీరు మెంబర్ ఆఫ్ కలర్స్ అయితే చూడొచ్చు. వీటిలో ఒకటైతే ఓపెన్ చేద్దాము. ప్యూర్ కాటన్ పెద్ద సైజు కూడా వస్తుందండి. ఒకసారి ఓపెన్ చేస్తున్నారు చూద్దాం. ఓకే, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుందండి, పెద్ద సైజ్ వస్తుంది.
పెద్ద సైజ్.
ఓకే, డబుల్ ఎక్స్ఎల్ దీని మీద ఉంది. ఓకే, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే వస్తుందండి. చాలా పెద్ద సైజ్ ఉంది. సో ఎవరికైనా కావాలంటే ఒకసారి విజిట్ చేయండి. వీటిలో కలర్స్ మోడల్స్ కూడా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే చక్కగా మంచి క్వాలిటీ, మంచి కాటన్ అయితే వస్తుంది. ఓకే, చాలా థిక్నెస్ ఉందండి, బాగుంది, చాలా స్మూత్ గా ఉంది. ఓకే, చాలా బాగుందండి. వీటి కాస్ట్ వచ్చేసి త్రీ టెన్ రూపీస్ అండి, మూడు వందల పది రూపాయలు. కాటన్ అయితే ప్యూర్ వస్తుంది, మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. వీటిలో ఇవన్నీ కలర్స్ డిజైన్స్. షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా మెంబర్ ఆఫ్ చూడొచ్చు. Three ten rupees only.